Biggboss season nine grand finale మొదలవడానికి కేవలం ఒక్క రాత్రి మాత్రమే టైం ఉంది. రేపు ఉదయాన్నే Bigg Boss season nine grand finale మొదలవబోతుంది. అయితే ఈ గ్రాండ్ ఫినాలేకి ఎవరు హాజరు కాబోతున్నారు అనే విషయానికి వస్తే చాలామంది సెలబ్రిటీసే స్టేజ్ పైకి వచ్చి సినిమా ప్రమోషన్స్ అలానే biggboss గ్రాండ్ ఫినాలేలో సందడి చేయబోతున్నారట. అయితే కొంతమంది సెలబ్రిటీస్ డాన్స్ పెర్ఫార్మెన్స్, మరికొంతమంది కామెడీస్ చేస్తూ ఇక గ్రాండ్ ఫినాలేని సూపర్ డూపర్ హిట్ చేయడానికైతే సిద్ధమైపోయారట. అయితే biggboss సీజన్ నైన్కి సంబంధించిన డాన్స్ ప్రాక్టీసెస్ కూడా పూర్తయ్యాయి. ఇక స్టేజ్ పైకి హోస్ట్ నాగార్జున గారు వచ్చిన తరువాత ఒక్కొక్కరిగా హౌస్ నుండి బయటికి కంటెస్టెంట్స్ రాబోతున్నారు. ఇక గ్రాండ్ ఫినాలే కోసం ఈ రోజు ఉదయాన్నే అంటే ఉదయాన్నే కంటెస్టెంట్స్ అందరూ లేచి రెడీ అవ్వాల్సి ఉంటుందంటూ biggboss కంటెస్టెంట్స్కు ఇన్ఫార్మ్ చేశారు. అయితే ఇక ఉదయాన్నే గ్రాండ్ ఫినాలే మొదలవబోతుంది అనే గుండెదడ కంటెస్టెంట్స్ అందరిలో మధ్య మొదలైపోయింది. అయితే ఈ సీజన్లో ఒక కామనర్ విన్నర్ అవుతారా, లేకపోతే సెలబ్రిటీ విన్ అవుతుందా, లేడీ విన్నర్ అవుతుందా అంటూ కూడా ఆసక్తిగా మారింది. అయితే చాలామంది తనూజ కళ్యాణ్ కాకుండా ఇమ్ము అలానే డీమన్ పవన్లో ఎవరైనా విన్నర్ అవుతే బాగుంటుంది అనే టాక్ వినిపిస్తుంది. కానీ ఎక్కువగా ఓట్స్ దక్కించుకునేది మాత్రం తనూజ అలానే కళ్యాణ్. కళ్యాణ్ కనుక గెలిస్తే కనుక ఖచ్చితంగా ఓ కామనర్ biggboss హౌస్కి వచ్చి ప్రభంజనం సృష్టించాడని చెప్పుకోవచ్చు. తనకి ఓట్స్ వచ్చే విధానం చూస్తే ఖచ్చితంగా కళ్యాణ్ విన్నర్ అయిపోతాడేమో అని అనిపిస్తుంది. కానీ మొదటి నుండి నామినేషన్స్లో ఉన్న ప్రతిసారి తనూజ టాప్ ఓటింగ్తో దూసుకువచ్చింది. కళ్యాణ్ తనూజ ఇద్దరు నామినేషన్స్లో ఉంటే తనూజదే పై స్థానం అని చెప్పుకోవాలి. కానీ ఇక చివరి దశలో అదంతా మార్పొచ్చి తనూజ ఓట్స్ కాస్త కళ్యాణ్ కొట్టేశాడా ఏంటి అన్నది క్లారిటీ రావట్లేదు. ఇక తనూజ కళ్యాణ్ ఇద్దరు కూడా ఓటింగ్స్లో చాలా తక్కువ డిఫరెన్స్లో ఉన్నారు. వీళ్ళిద్దరికీ మధ్యలో డీమన్ పవన్ కూడా వాళ్ళకి గట్టి పోటీ ఇస్తున్నాడనే టాక్. కానీ రేపు ఉదయానికి కాకుండా ఇక రేపు ఈవినింగ్ లోపు ఏదైనా ఓటింగ్లో మార్పు వస్తే ఖచ్చితంగా ఇక వీళ్ళలో విన్నర్ మారే ఛాన్సే ఉంటుంది. కానీ కళ్యాణ్ అలానే తనూజ మధ్య ఓటింగ్ విన్నింగ్ ఓటింగ్ జరుగుతుందని చెప్పుకోవచ్చు. వీళ్ళిద్దరు ఎవరు ట్రోఫీ లిఫ్ట్ చేస్తారని మీరు అనుకుంటున్నారో కామెంట్స్లో చెప్పండి.